Hi hello, welcome to our channel. చూసారు కదా, ఇవి పట్టీలు, గొలుసులు, గజ్జలు సంథింగ్ ఏ ఏరియాలో అలా పిలుస్తారు. మేమైతే గొలుసులు అంటాము. ఈ పాత గొలుసుల్ని మనం ఇంట్లోనే ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే కొత్త వాటిలా ఇవి మెరవాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఓకేనా? ఏమీ లేదండి, మన ఇంట్లో ఉన్నటువంటి ఐటమ్స్తోనే ఇవి క్లీన్ చేసుకోవచ్చు. అది ఒకే ఒక వస్తువు, అదేంటో అనుకుంటున్నారా? నిమ్మపండు. నిమ్మపండు తీసుకుంటే మన గొలుసులు ఇంట్లోనే ఎటువంటి షాప్కి వెళ్ళి మనం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఒక బ్రష్ క్లీన్ చేసుకోవడానికి, ఇవి డిజైన్ మధ్యలోకి వెళ్ళి క్లీన్ చేయడానికి ఇటువంటి బ్రష్ యూజ్ చేయకుండా ఉంటుంది కదా, పాత బ్రష్ ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఉన్నటువంటి బ్రష్ని తీసుకున్నాను. ఓకేనా? ఇంకేంటి, చాకు. ఇప్పుడైతే నిమ్మపండుని కట్ చేసుకుందాం. చాలా సింపుల్ సింపుల్ టిప్ ఇది. ఓకేనా? చాలామంది ఈ టిప్ తెలియక షాపుల్లో డబ్బులు ఖర్చు పెట్టి ఏదైనా ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి గొలుసుల్ని క్లీన్ చేయించుకుంటూ ఉంటారనమాట. అదే మెరుగు పట్టించుకుంటుంటారు. అలా కాకుండా ఇంట్లోనే ఓన్లీ 10 మినిట్స్లోనే ఇవి ఎలా వస్తాయో చూద్దాం. చూశారు కదా, ఈ విధంగా నల్లగా మురికిగా ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉన్నాయన్నమాట. చూడండి, నల్లగా ఉన్నాయి. ఇవి పాత గొలుసులు అనమాట. ఓకే, నేనైతే ఎప్పుడు ఈ టిప్ యూజ్ చేస్తూ ఉంటాను. వెండి వస్తువులు క్లీన్ చేసుకోవాలన్నప్పుడు ఈ విధంగా చేస్తానన్నమాట. ఓకే, నిమ్మరసాన్ని ఇలా గొలుసుల మీద ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మొత్తం నీట్గా నిమ్మరసాన్ని మొత్తం వేసేసుకోవాలి. ఒక్క నిమ్మపండు సరిపోతుంది. ఒకవేళ ఐటమ్స్ ఎక్కువ, కొందరి ఇళ్ళలో వెండి పూజ సామాను అలా ఉంటాయి కదా, అప్పుడు ఒక 2-3 నిమ్మకాయలు అవసరం అవుతాయి అన్నమాట. ఓకేనా? ఈ విధంగా గొలుసులు మీద అంతా తడిచిపోవాలన్నమాట అవి. ఓకేనా? మనం గొలుసులంతా తడిచిపోతేనే వాటిలో ఉండే డస్ట్ అంతా ఈ పులుపుకి వచ్చేస్తుందన్నమాట. ఓకేనా? డిజైన్ లోపలికి అంతా ఈ నిమ్మరసం పట్టే విధంగా మనం నిమ్మరసాన్ని అయితే చేసుకోవాలి. ఒత్తేసాను. ఈ గొలుసులు ఈ రసంలో మునిగే విధంగా ఇలా అమర్చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి 2 జతలు గొలుసులు అన్నమాట. ఓకేనా?
డైలీ యూస్కి ఒక జత, మామూలుగా వాడుకోవడానికి ఒక జత అనమాట. ఈ విధంగా ఆ రసంలో మునిగే విధంగా జస్ట్ ఇలా అమర్చేసి ఒక 10 మినిట్స్ అయితే వెయిట్ చేద్దాం. ఓకేనా? ఒక 10 మినిట్స్ చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. డస్ట్ ఎక్కువగా ఉందంటే ఒక 20 మినిట్స్ పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, 10 మినిట్స్ తర్వాత ఎలా వచ్చాయో లైవ్లో చూసేయండి. ఓకేనా? చూడండి నిమ్మరసం అయితే ఎలా వచ్చాయో. మనం పిండేటప్పుడు ఫ్రెష్గా ఉన్న నిమ్మరసం ఇప్పుడు ఈ డస్ట్ అంతా పీల్చుకొని ఈ విధంగా బ్లాక్ కలర్లోకి అయితే వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు గొలుసుని ఇలా వేసి ఈ విధంగా కొంచెం ఇది చేసుకుంటే ఇంకొంచెం ఏదన్నా ఉంటే మనం బ్రష్ చేస్తే పోతుందన్నమాట. ఓకేనా? ఇంకేంటి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్లో చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదా, ఇప్పటికే కొద్దిగా అయితే మెరుగు కనిపిస్తుంది. నిమ్మరసంలో మునిగి తీసిన వెంటనే కొంచెం అయితే కలర్ చేంజ్ అయితే వచ్చేసింది అనమాట. చూడండి, కలర్ చేంజ్ అయితే వచ్చింది. మీకు లైవ్లోనే కనపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకేంటి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. ఓకేనా? డస్ట్ అంతా నీట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు గొలుసులను అయితే క్లీన్ చేద్దాం. ఓకేనా? చూడండి, ఇలా బ్రష్ తీసుకొని గొలుసులను అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఎటువంటి సోప్స్ అలాంటివి అయితే ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నిమ్మరసం సరిపోతుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా బ్రష్తో, ఎందుకంటే ఈ డిజైన్లో లోపలికి అయితే నిమ్మరసం వెళ్ళలేదు కదా, అందులో ఉండే మురికి బయటకు రావాలంటే ఇలా బ్రష్ చేస్తే మురికంతా వచ్చేస్తుంది. నాను సాఫ్ట్ అయిపోయి ఉంటుంది అనమాట. అది ఈ విధంగా చేయడం వల్ల వచ్చేస్తుంది. మీరు గమనించినట్లయితే ఈ స్టెప్స్ డస్ట్ అంతా స్టెప్స్ మీద అంటుకుంటుంది చూసారా. దీంతో ఉండే నలుపుదనం అంతా మనం ఇలా నానబెట్టి రుద్దడం వల్ల ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, కలర్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోయి నీట్గా, చాలా అంటే చాలా నీట్గా వచ్చేసాయి. చూడండి, చాలా బాగున్నాయి. చాలా సింపుల్ టిప్ ఇది. ఎటువంటి ఖర్చు లేకుండా, అలాగే రిస్క్ లేకుండా, ఎక్కువ టైం తీసుకోకుండా ఈ విధంగా నీట్గా గొలుసులు అయితే శుభ్రం చూడండి డస్ట్ ఎలా వచ్చిందో. స్టెప్స్ పైన రుద్దుతున్నాను అనమాట. అంటే మీకు చేంజ్ తెలియాలి కదా అని ఈ విధంగా చేస్తున్నాను వైట్ కలర్ స్టెప్స్ మీద.
ఓకేనా? చాలా అంటే చాలా నీట్గా వచ్చేసాయి. ఇవి చిన్నవి డైలీ యూస్కి అనమాట. ఓకేనా? నేనైతే ఇవి పెద్ద పట్టీలు తీసుకొని 3 ఇయర్స్ అవుతుంది. ఎందుకంటే నేను ఎప్పుడన్నా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు, ఫెస్టివల్స్కి వెళ్ళేటప్పుడు జస్ట్ అలా వేసేసుకొని తర్వాత ఇలా క్లీన్ చేసేసుకొని నీట్గా జాగ్రత్తగా పెట్టుకుంటాను. ఎందుకంటే ప్రతిసారి మనం కొనడం మనకు వీలు కాదు కదా, అందుకని వీటిని ఇలా జాగ్రత్తగా యూజ్ చేసుకుంటూ ఉంటాను. డైలీ యూజ్కి చిన్న గొలుసులు అనేది యూజ్ చేసుకుంటాను అన్నమాట. చూడండి, ఇవి కూడా తెల్లగా వచ్చేసాయి. రెండు వైపులా చాలా తెల్లగా వచ్చేసాయి అన్నమాట. మళ్ళీ చింతపండుతో రుద్దాలి, సోప్స్ వేసి రుద్దాలి అనే డౌట్స్ అయితే మీకు అవసరం లేదు. ఎందుకంటే ఇంక ఎటువంటి ఏమి యూజ్ చేయకుండా ఈ చిన్న నిమ్మపండుతోనే ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాం. ఇంకేమీ అవసరం లేదు. జస్ట్ నీళ్ళల్లో కడిగేసుకొని కొద్దిసేపు లోపల ఏదో ఎక్కడన్నా మనం కాళ్ళకైతే వేసేసుకోవచ్చు. ఎక్కడన్నా దాచిపెట్టాలనుకుంటే నీళ్ళల్లో ముంచి జస్ట్ క్లీన్ చేసుకొని ఆరబెట్టి లోపల జాగ్రత్తగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. చూడండి, వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ మమ్మల్ని ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? నేను ఇలాంటి వీడియోస్ ఇంకా మరెన్నో తీస్తాను. ఓకేనా? ఈ విధంగా వెండి గొలుసులు అలాగే వెండి ఐటమ్స్ ఇంట్లోనే నీట్గా మనం ఓపికగా క్లీన్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే వాటర్లో కడుగుతున్నాను. కడిగిన తర్వాత ఎలా ఉంటాయో చూడండి. మీరు గమనించినట్లయితే వీడియోకు ముందు, వీడియోకు తర్వాత ఈ గొలుసులు కలర్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోయాయి అన్నమాట. వీడియో ముందు మీకు చూపించాను కదా, కొంచెం డస్ట్గా నల్లగా ఉన్నాయి. ఇప్పుడైతే నీట్గా క్లీన్ అయిపోయాయి అన్నమాట. చూడండి, ఇదే విధంగా మీ ఎండి ఐటమ్స్ని నీట్గా క్లీన్ చేసుకోండి. వీడియోకి ముందు బ్లాక్గా ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి ఎంత షైనింగ్ అయితే వచ్చేసాయి. ఓకేనా? చూడండి నీట్గా ఎంత బాగున్నాయంటే కొత్త పట్టీలాగానే ఉన్నాయి అన్నమాట ఇవి ఇప్పుడు. సరే, ఈ రెండు గొలుసుల్లో మీకు ఏవి నచ్చాయో ప్లీజ్ కామెంట్ చేయండి, ఏ బాగున్నాయో. ఇవి డైలీ యూస్కి యూజ్ చేస్తాను అనమాట. ఇవి పెద్దవి. ఈ రెండు గొలుసుల్లో మీకైతే ఏవి మీ సెలక్షన్ బట్టి మీకు ఏవి నచ్చాయో ప్లీజ్ కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. డస్ట్ చూడండి స్టెప్స్కి ఎలా ఇదైందో. ఇదంతా జస్ట్ అలా మురికిలాగా ఉంటుందన్నమాట మన పట్టీలలో. మనం కాలికి వేసుకుంటాం కదా, మన బాడీలో ఉండే హీట్ వల్ల ఇవి ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. మనం క్లీన్ చేసుకుంటే మామూలుగా వచ్చేస్తాయి. Thank.